Welcome to Metro Udayam News. కీర్తిశేషులు వెనిశెట్టి జగదీశ్వరయ్య, కీర్తిశేషులు వెనిశెట్టి విజయలక్ష్మి దంపతుల జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన సేవా సమితి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న పలివేల్పుల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు వికలాంగులు వెనిశెట్టి రవికుమార్ సేవలను గుర్తించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సేవా సంస్థలు అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో, జిల్లా స్థాయిలో అవార్డులను అందజేశాయి. అందులో ముఖ్యంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చే పరీక్ష పే కార్యక్రమంలో ప్రశంసలను భారత రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ నుండి రెండు వేల తొమ్మిది న్యూఢిల్లీ విజ్ఞాన భవన్లో రోల్ మోడల్ పురస్కారాన్ని వెనిశెట్టి రవికుమార్ అందుకున్నారు. ఇటీవల మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, సీతక్క, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యులచే వెనిశెట్టి రవికుమార్ ప్రశంసలు, అవార్డులు అందుకున్నారు.
ఇంటర్మీడియట్ విద్య హుజురాబాద్ జూనియర్ కళాశాలలో, డిగ్రీ ఉన్న తర్వాత ఎంఎస్సి మైక్రోబయాలజీ ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి పూర్తి చేయడం జరిగింది. పీజీడిసిఎస్ కంప్యూటర్ సైన్స్ అనేటువంటిది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుండి ఎంఈడి ఇన్ సర్వీస్ రెండు వేల పదిహేడులో కాకతీయ యూనివర్సిటీ నుంచి పూర్తి చేయడం జరిగింది. అయితే మా తల్లిగారు ఇటీవలే డిసెంబర్ పద్నాలుగున మరణించారు. మా నాన్నగారు రెండు వేల పదిలో మరణించారు. త తండ్రి జగదీశ్వరయ్య, తల్లి విజయలక్ష్మి. పుట్టుకతోనే నా కుడికాలుకు పోలియో సోకి నానా రకాల ఇబ్బందులు, అనేక అవరోధాలు, విద్యా సంబంధిత విషయాల్లో విద్యను పూర్తి చేయడానికి నేను అనేక కిలోమీటర్లు నడవాల్సి వచ్చేది. ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ. ఇప్పుడు ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానము, సోషల్ మీడియా కానీ నేను చదువుకునే రోజుల్లో లేకుండా పోయింది. ఇప్పుడు ఉన్నట్టు ఇప్పుడు మన భారతదేశం నుండి పోలియోను పూర్తిగా తరిమివేయడం జరిగింది. నేను జన్మించిన సమయంలో ఆ రోజుల్లో అంతగా మెడిసిన్స్ అందుబాటులో లేక చాలా చాలా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. ప్రస్తుతము నా కుడికాలు బర్డ్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసి క్యాలిపర్ సహాయంతో నేను నడవగలుగుతున్నాను. నాలాంటి ఇబ్బందులు అంటే అంగవైకల్యంతో ఉన్న ఇతరులు ఇబ్బంది పడకూడదు. తర్వాత నేను బీఈడి నాగార్జున సాగర్ ఉపాధ్యాయ విద్యా కళాశాలలో బీఈడి చదవడం జరిగింది. తొంభై ఎనిమిదిలో నేను ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించడం జరిగిందండి. తర్వాత ఇక్కడికి రెండు వేల రెండు జనవరి ఏడులో పలివేలుపుల ప్రాథమిక పాఠశాలలో ప్రస్తుతము పనిచేస్తున్నాను. నాకు తోచినంతగా దివ్యాంగ యువతకు పుస్తకాలను అందించడము, తర్వాత కరోనా సమయంలో కూడా దివ్యాంగ కుటుంబాలకు ఒక నల ముప్పై నుంచి నలభై వేల రూపాయల నిత్యావసర వస్తువులను అందజేయడము, వారికి ఫీజు కోసము ఏమైనా నాకు తోచిన సహాయం చేయడము, ఎవరికైనా పూర్తిగా బీదరికంగా ఉండి మెడిసిన్స్ కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నటువంటి క్యాన్సర్ పేషెంట్కు, తర్వాత ఒకరికి స్టమక్ పెయిన్తో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు కూడా నేను నా వంతుగా ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇక్కడ కూడా విద్యార్థులకు నోట్బుక్లు అందజేయడము, పరీక్షా సామాగ్రిని అందజేయడము, తర్వాత వ్యక్తిత్వ వికాసానికి సంబంధించి హై స్కూల్ విద్యార్థులకు కూడా నా వంతుగా సహకారం చేయడం జరిగింది. అదే మాదిరిగా అబ్దుల్ కలాం గారిని లీడ్ ఇండియా ఇరవై ఇరవై ద్వారా ఒక మూడు సార్లు కలవడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో అప్పుడు గౌరవ కరీంనగర్ ఎంపీగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులు మరియు గౌరవ ప్రస్తుత అటవీ పర్యావరణ శాఖ మంత్రులు, అప్పటి దివ్యాంగ శాఖ మంత్రులు కొండా సురేఖ గారి ఆశీస్సులతోటి, వారి యొక్క ప్రోత్సాహంతో అప్పుడు నేను నా యొక్క సేవా కార్యక్రమాలకు రాష్ట్రపతి పురస్కారాన్ని ఎంపిక కావడం జరిగింది. ఈ విధంగా వారికి నా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ ద్వారా. అదే మాదిరిగా నేను చేస్తున్న సేవలను గుర్తించినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వము దివ్యాంగుల దినోత్సవం అయినటువంటి మొన్న డిసెంబర్ మూడున రాష్ట్ర స్థాయి రోల్ మోడల్ అవార్డును గౌరవ పంచాయతీరాజ్ మరియు స్త్రీ శిశు సంక్షేమ దివ్యాంగుల శాఖ మాత్యులు సీతక్క గారి నుండి కూడా రవీంద్ర భారతిలో పురస్కారాన్ని తీసుకోవడం జరిగింది. దానికి గుర్తించి మా సేవలను గుర్తుపెట్టుకున్నందుకు గాను ఇటీవలే బీసీ మరియు రవాణా శాఖ మాత్యులు ఇటీవల ఒక కార్యక్రమానికి హాజరైనప్పుడు వారిని రెండు రోజుల క్రితం కలిసి వారి యొక్క ఆశీస్సులను పొంది వారికి కృతజ్ఞతాపూర్వకంగా కలవడం జరిగింది సార్. అదే మాదిరిగా భగవంతుని ఆశీస్సులు, సమాజం యొక్క ప్రోత్సాహంతో మా దివ్యాంగులకు ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకోవడానికి ఏదైనా చేతనైతే నా వంతుగా మరింతగా కృషి చేస్తాను. ఇందుకు తర్వాత మా నాన్నగారు చనిపోయినని చెప్పినప్పుడు జగదీశ్వరయ్య స్మారక సేవా సమితి ద్వారా గత మూడు సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో అబ్దుల్ కలాం ఎక్సలెన్స్ అవార్డ్స్ను మనం హన్మకొండలో ప్రదానం చేయడం జరిగింది. దానికి ఏడు నుంచి ఎనిమిది రాష్ట్రాల ప్రజలు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, లెక్చరర్లు హాజరై మన ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి అవార్డులు స్వీకరించారు. దేశవ్యాప్తంగా మనము గుర్తించి వారికి ప్రోత్సాహం ఇచ్చాము. ఒక జాతీయ స్థాయికి ఈలోకి మన హన్మకొండ వేదికను పరిచయం చేయడం జరిగింది. ధన్యవాదాలు.
మీ పేరు పేరు.
పేరు వెనిశెట్టి రవికుమార్.